కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి
ఇస్తా అన్నారు. కానీ వాస్తవానికి మీరు ఇచ్చినందుకు మా పార్టీ పక్షాన ఆది శ్రీనివాస్ గారికి కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, మా పద్మశాలకు ఇచ్చినందుకు మేము హర్షం వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఇచ్చిన దాన్ని అవసరం ఉన్న చోట ఇవ్వవలసింది ఉండగా తీసుకుపోయి వెమ్లవాడలో పెట్టడం ఇవాళ మా ఆసాంలకు కానీ మ్యాక్స్ సంఘాలకు కానీ ఇబ్బంది అవుతుందని చెప్పి మేము తెలియడం జరిగింది. దానికి సంగీతం శ్రీనివాస్ గారు వెమ్లాల మేము ఇయ్యనేయలేదు, మీరైతే ఇయ్యనేయలేదు కానీ మేము ఇచ్చినామని అంటున్నారు. కానీ ఇచ్చింది తప్పనంటే ఇచ్చింది సంతోషమే. కానీ ఆ వెమ్లవాడల ఒక్క పవర్ రూమ్ లేదు, అది దేవస్థానం ఏరియాలా పెట్టడం ఇక్కడున్న ఆసాంలకు కానీ, కార్మికులకు కానీ, మ్యాక్స్ సంఘాలకు కానీ, ఆటో వాళ్ళకి కానీ ఇబ్బందులు అవుతాయని చెప్పి ఇక్కడ ఉన్న వ్యవసాయ మార్కెట్లో పెద్ద గోదాములు ఉన్నాయి, ఆఫీసులు ఉన్నాయి. కానీ ఇక్కడ పెట్టించమని చెప్పి మేము అదే కాంగ్రెస్ నాయకులకు విజ్ఞప్తి చేసినాం. ఇవాళ ఈ రోజున మాట్లాడడం అనేది ఈజీ అయిపోతుంది, గంటలు గంటలైనా మాట్లాడచ్చు. కానీ దయచేసి విమర్శించేది మీరే అన్నారు, మీ విజ్ఞతకు వదిలిపెడుతున్నాం అన్నారు. ఆ విజ్ఞత నేర్పింది మీ రేవంత్ రెడ్డి గారే. ఇప్పుడే ఇక ముందైనా రేవంత్ రెడ్డి గారిని మనసు మార్చుకొని, భాష మార్చుకొని మంచిగా ఉండాలని చెప్పి మీ తరపున, మా తరపున, మీ తరపున మీకు చెప్తున్నాం. మీరు తెలియజేయవలసిందిగా ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రెస్ మిత్రుల ద్వారా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా రేపటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి తెలంగాణ సాధించుకొని దీక్షా దివస్ సందర్భంగా సిరిసిల్ల పట్టణ మున్సిపల్ కౌన్సిలర్లు మరియు వార్డు అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు మరియు ముఖ్య నాయకులు ప్రతి ఒక్కరూ రేపు దీక్షా దివస్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కోరడం.